కాబట్టి ఈ ఇద్దరినే కాదు, ఇంకా అనేకులు ఉన్నారు. వారిని కూడా నా యేసు క్రీస్తు పొందిన గాయముల చేత స్వస్థత పొందుదురుగాక. ఆయన నామాన్ని స్మరిస్తున్నప్పుడే వాళ్ళలో ఉన్న బలహీనత, రోగాలు, దయ్యాలు పారిపోవునుగాక. మరి మోకరించి ప్రార్థన చేద్దాం. బలహీనులను బలపరచాలి దేవుడు. ఎవరైతే రోగాలతో ఉన్నారో, ఎవరైతే బంధకాలతో ఉన్నారో, ఎవరైతే దయ్యాలతో పీడింపబడుతూ ఉన్నారో, ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఈ మధ్యాహ్న కాలంలో ఈ ప్రార్థన ద్వారా విశ్వసించిన వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరగాలి, అద్భుతాలు జరగాలి. చేయండి, చేయండి ప్రార్థన, అందరం కలిసి చేద్దాం. దేవుడే బాగు చేయాలి. డాక్టర్ కంటే పరమ వైద్యుడిగా ఆయన ఉన్నాడు. వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా వారికి ఉన్న రోగం నుండి విడుదల పొందుకుంటలేరు. ఇప్పుడు ఈ ప్రార్థన ద్వారా విడుదల కలగాలి. థైరాయిడ్ రోగాలు పోవాలి, ఎయిడ్స్ రోగాలు పోవాలి, క్యాన్సర్ గడ్డలు కరిగిపోవాలి, భయంకరమైన తలనొప్పి, కడుపు నొప్పి తొలగిపోవాలి, కిడ్నీలను దేవుడు బాగు చేయాలి, సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించబడాలి. అప్పులతో చితికిపోతున్న వారి జీవితాలలో అప్పుల నుండి విడుదల కలగాలి. దయ్యాల చేత, మాంత్రిక తాంత్రికుల చేత పీడింపబడుతున్న వారు, బంధించబడిన వారిని విడుదల కలగ చేయాలని ప్రార్థన చేద్దాం. చేయాలి, చేయాలి. విడుదల చేయదేవా, విడుదల చేయదేవా అని అడుగుదాం. యేసయ్యా విడుదల చేయదేవా. అనేకులను ముట్టండి, అనేకులను తాకండి, అనేకులు స్వస్థత పడాలి. నిన్ను తెలుసుకోవాలి నా తండ్రి. నిన్ను ఆశ్రయించిన నీ వారిని నువ్వు బాగు చేయి. అడుగుదాం, అడుగుదాం. ఏక హృదయంతో మనమంతా కలిసి అడిగితే దేవుడు తప్పక స్పందిస్తాడు. తప్పక దేవుడు కార్యాలు చేస్తాడు. సంఘంలో ఉన్న వారిని స్వస్థత పరచాలి. సంఘము బయట వెలుపల ఉన్న వారిని స్వస్థత పరచాలి. యేసు క్రీస్తు నామంలోనే దయ్యాల నుండి విడుదల కలుగునుగాక. మీ నుండి, మీ ఇంటి నుండి దయ్యాలు పిశాచులు తొలగిపోవునుగాక. మాంత్రిక తాంత్రిక విద్యలల్ల కాలి బూడిదవునుగాక. సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించునుగాక. అప్పులతో ఉన్న వారికి అప్పుల నుండి విడుదల కలగ చేయునుగాక. దేవుడు అనేకమైనటువంటి స్థితిగతులలో నుండి విడుదల చేయునుగాక. దేవుడే ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థత పొందునుగాక. తాగుడు నుండి, సినిమాలు, సీరియల్ నుండి, భయంకరమైన పాపపు ఉచ్చులలో నుండి కూడా విడుదల చేయునుగాక. యేసుక్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వాక్యం కొరకు.